గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 4 లక్షలు ఇస్తా అన్నారు. ఇల్లు కట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి 4 లక్షలు. అంటే పాత ఇస్తారు అంటే 2014 నుంచి 19 వరకు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో అప్పుడు బిల్లు ఇవ్వలేదో వాళ్ళందరికీ 960 కోట్లు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. PMEY నుండి 2.0 అమల్లో చేస్తున్నారు. అట్లనే కొత్తగా చేసి ఎంపిక చేసే లబ్ధిదారులు వర్తిస్తుంది. ఇల్లు స్థలాలు లేని గ్రామీణ ప్రాంతంలో అంటే విలేజెస్ అంటే పంచాయతీ, మేజర్ పంచాయతీ ఏరియాలో ఉంటాయి కదా, 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అందిస్తారు. అలాగే సొంత స్థలాలు గృహ నిర్మాణం అనుమతి అంటే మీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటాను అంటే సెంట్రల్ గవర్నమెంట్ 2.5 అంటే 2,50,000, స్టేట్ గవర్నమెంట్ 1.5 1,50,000 ఇచ్చేలా లబ్ధిదారులందరికీ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఇంటి కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చేస్తున్న ఈ ప్రజలు ఎన్నో సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు. అలాగే డబ్బులు వాళ్ళ దగ్గర 1 లక్ష రూపాయలు ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు. ఈ 4 లక్షలు స్లాబ్ వేయడం, తర్వాత జాగ్రత్త కొంచెం కొంచెం గోడలు కట్టుకోవడం ఇట్లాంటివి చేస్తారు అనే ఉద్దేశంతో 4 లక్షలు ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇసుక, ఐరన్ ఇవన్నీ రేట్లు ఎక్కువ అవడంతో ఇవరకు 2.5 ఇచ్చేవారు, ఇప్పుడు 4 లక్షల దాకా ఇస్తున్నారు. ఈ మేరకు ఇల్లు స్థలాలు లేని వారికి ఇల్లు స్థలాలు కూడా ఇస్తున్నారు. సరసమైన ధరలకు ఇల్లు నిర్మాణం అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారికి ప్రత్యేక ఈ పథకాన్ని గృహ నిర్మాణ శాఖ ద్వారా అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. ఈ వర్గాల వారికి కేంద్రం అమలు చేస్తున్న పథకాలు వినియోగించుకునే నాణ్యమైన ఇల్లు నిర్మాణం చేపట్టాలని సూచించారు. అర్హులు ఎంపికకు సర్వే చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులకి ఇల్లు నిర్మాణాన్ని పార్థసారథి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు జర్నలిస్టులకు కూడా ఇవ్వాలని చెప్పారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే అన్నారు. అట్లనే పెండింగ్ బిల్లు అంటే 2014 నుంచి 19 వరకు హయాంలో, తెదేపా హయాంలో ఒక్క బిల్లు కూడా రాలేదు ఎవరికి. 2014 నుంచి 2024 వరకు కొంతమందికి వచ్చినాయి తప్ప నూటికి ఒక 5% కూడా రాలేదు. ఆ బిల్లు అన్నీ 950 కోట్లు ఉన్నట్టు దీనిపై స్పందించారు. అంటే 2014 నుంచి 19 వరకు ఇప్పుడు 950 కోట్లు ఇవ్వడానికి సిద్ధం చేశారు.
గృహ నిర్మాణ సమీక్ష అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇదంతా చెప్పారు. అలాగే PMUY నుంచి 2.5, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,50,000 ఈ ఇవ్వడం వలన పేదవాడికి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది.